చూస్తానికి వేసుకొచ్చుకోవాలి కాదంట. 34,000కి.
అంటే ఇంకా పొద్దు నుంచి నువ్వు చెప్పిన
అయిపోయా. పొద్దున మీరు కొనకపోయారు, అయిపోయా. పొద్దున ఏదో మాట జారింటి నేను. లే, వద్దు వద్దు వద్దు. పొద్దున మాట జారినా అయిపోయింది.
ఎంత?
పెద్ద దూడ. వద్దు వద్దు, ఇయ్యలేను నేను. ఏ, వద్దు వద్దు వద్దు.
కిరాయి 1000 రూపాయలు వచ్చింది.
34, నాలుగైదు పట్టిస్తా.
బలి.
వద్దు వద్దు.
చూసిన ఫ్రెండ్స్, మరి ఒక్కొక్కడు వచ్చేసి 34కి అయితే పంపిస్తా అని చెప్తున్నాడు. అండ్ వాళ్ళైతే 31కి అడుగుతున్నారు.
నేను ఇయ్యను. అమ్ముకుంటా కానీ నేను ఇయ్యను కానీ ఇయ్యను. మరి తీసుకుంటా. నాలుగైతే ఇస్తాను, తక్కువ లేదు. నేను అది మీ సారినా ఇది తక్కువ చూడ పోయి పట్టుకొని పో 32 కన్నా. పక్కన.
ఇప్పుడు చెప్తే 31, 32కి ఇస్తాను.
32కి ఇస్తాను, నువ్వు కొంటే నువ్వు కొంటున్నావా?
మళ్ళీ ఇప్పుడు
నువ్వు 25 కాడ నుంచి వస్తున్నావు. ఆ పిడికున్న కూడా 25,000కి ఎవరిని ఇస్తున్నావు? ఈ సంతలో ఎవరికైనా చూపి. ఏంది దాని మీద?
ఇప్పుడు కాదు, అన్న వస్తే అంతే.
కానీ మీరు తీసుకున్నా నేను రేటు చూపించిన నమ్ముతలేరు, మీరు దూళ్ళు చూపించకుండా నమ్ముతలేరు. కానీ మీకు ఎందుకు ఇవ్వాలి నా నష్టానికి? మీకు ఏం నష్టానికి? లేదు, రెండు దేనికి నాలుగు అంతే. మరి మీకెందుకు ఇవ్వాలి నాకు? ఇన్ని భాషలు చేసి, ఇన్ని రేట్లు చూపించి, ఇన్ని చెప్పి మీకెందుకు ఇవ్వాలి నష్టానికి? అదిగో మాట పోయింది మాట.
మరి చూస్తున్నారు కదా, ఒకటైతే 34,000కి ఇస్తా అని చెప్తున్నాడు. వాళ్ళకి ఫస్ట్ అయితే 32,000కి ఇస్తా అని చెప్పినాడంట. అప్పుడు వాళ్ళు 32,000కి తీసుకోలేదు. ఇప్పుడు మళ్ళీ 32కి అడుగుతున్నారు. కానీ అతనైతే అప్పుడు తీసుకుని ఉంటే ఇస్తుంటే, ఇప్పుడు మీరు తీసుకోలేదు కాబట్టి ఎక్కువ అడుగుతున్నాడు.
కొన్నాను, లాభాన్ని వస్తుంది.
సో మరి లేదు. విడిచినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.